Mukunda Jewellers, first ever factory outlet opening soon in Jubilee Hills.
నమస్తే, welcome to iDream. నేను మీ లక్ష్మి. మనతో పాటు ఎవరున్నారో ఆల్రెడీ మీకు తెలుసుగా. చూడటానికి చాలా సాధారణమైన మహిళగా కనిపించిన అద్భుతమైన గాత్రంతో తెలుగు జానపదానికి వండి తెచ్చినటువంటి మహిళగా చెప్పుకోవచ్చు మంగాదేవి గారు. సో ఒక చిన్న మారుమూల ప్రాంతం నుంచి వెలుగు చూడటానికి ఒక కారణం ఆమె అద్భుతమైన గాత్రమే. అందుకే ఆమెకు మొదటి నుంచి నా ఇంటర్వ్యూ ద్వారా నేను ఇచ్చిన టైటిల్ ఆమె గొంతు ఓ వింత. ఈ టైటిల్తోనే ప్రతి ఒక్కరికి బాగా సుపరిచితురాలైపోయారు మంగాదేవి గారు. ఆ తర్వాత ఆమె ప్రస్థానం కూడా చాలా అద్భుతంగా ముందుకు సాగుతోంది. ఎన్నో సక్సెస్లు అందుకున్నారు. ఒకప్పుడు తను ఆ మారుమూల గ్రామం నుంచి బయటకు రావటానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితులు. ఆ తర్వాత ఒక్కసారిగా మన ఇంటర్వ్యూ ద్వారా మన ముందుకు తీసుకొచ్చాం. ఆ తర్వాత అందరికీ పరిచయం అవటం, నిజంగా ఇన్నాళ్ళు ఈమె ఎక్కడుండిపోయారు, ఏమైపోయారు, ఇన్నాళ్ళు పట్టిందా తన టాలెంట్ బయట ప్రపంచానికి తెలియటానికి అనేంతగా ఇప్పుడు తనకు వస్తున్నటువంటి రెస్పాన్స్, ఎన్నో అవార్డులు, ఎన్నో రివార్డులు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కందుకూరి అవార్డుతో సత్కరించింది, తెలుగు వర్సిటీ కీర్తి పురస్కారం ఇచ్చింది. ఇప్పుడు తెలుగు రైటర్స్ అకాడమీ ఈరోజు వైజాగ్లో లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇవ్వబోతున్నారు. సో ఈ సందర్భంగా విశాఖపట్నం వచ్చిన మంగాదేవి గారితో మరొకసారి మనం ముచ్చటిస్తున్నాం. మీ అందరికీ తెలుసు, చాలా పాపులర్ షో అయినటువంటి శ్రీదేవి డ్రామా కంపెనీకి కూడా అమ్మ మంగాదేవి గారు వెళ్ళున్నారు. సో ఒక్కొక్కటిగా ఒక్కొక్క తన లైఫ్లో ప్రతి అచీవ్మెంట్ చెప్పుకోవాలి అంటే ఫస్ట్ స్ట్రగుల్ నుంచే సక్సెస్ వైపు వెళ్ళారు. ఒకప్పుడు ఏంటి ఈవిడ లేడీ అయి ఉండి ఆమె గొంతేంటి అలా మగ గొంతుకులా ఉంది అన్నవాళ్ళు ఆ గొంతుకుని ఎలా సానపెడితే ఎంత అద్భుతమైనటువంటి ఒక గాత్రం, ఎంత అద్భుతమైన ఆర్టిస్ట్ ప్రపంచానికి పరిచయం అవుతారో చెప్పడానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. నేను ఎన్ని మాటలు చెప్పినా ఆమె కోసం తక్కువే. చెప్పాలి అంటే కనుక ఇంకా ఇంకా ఎన్నో చెప్పేయవచ్చు. బట్ వాళ్ళ నాన్నగారు ఆమెకి ఇచ్చినటువంటి ఆ గొప్ప కానుకగా ఆమె తీసుకుంటారు. ఆ తర్వాత పెళ్ళైన తర్వాత వాళ్ళ హస్బెండ్ కూడా తన్ని అంతే ఎంకరేజ్ చేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే తన లైఫ్లో నాకు బాగా కనెక్ట్ అయిన విషయం, నాన్న ఏదైతే తన బిడ్డకి ఇచ్చినటువంటి ఆ అద్భుతమైన గిఫ్ట్, ఆ తర్వాత తన భర్త కూడా ఆమెకి మేకప్ చేస్తూ తన్ని ఇంతలా ప్రోత్సహిస్తున్నారు. ఇవన్నీ దృశ్యాలు చూడడానికి మాత్రం చాలా అత్యద్భుతంగా ఉంటాయి. టాలెంటే కాదు, ఇలాంటి వాళ్ళ జీవితంలో నుంచి చాలా విషయాలు మనం నేర్చుకోవచ్చు. ఇక ఆమెతోనే మాట్లాడదాం. అమ్మ, ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా.
ఎస్, బాగున్నాను.
మీరు బాగున్నారా?
అండ్ మీ గురించి ఎంత చెప్పాలన్నా నాకు అయితే కంట్రోల్ అవ్వదు. అలా ప్రస్థానంలో ఒక్కొక్క లైన్ వచ్చేస్తూ ఉంటుంది. సో మొట్టమొదట మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడానికి నేను వచ్చినప్పటికీ ఇప్పటికీ మీ లైఫ్లో వచ్చిన ప్రతి సక్సెస్ మీరు ఎంత ఎంజాయ్ చేస్తున్నారో నేను కూడా అంతే హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఏమనిపిస్తోంది మీకు?
నిజంగా ఈరోజు రైటర్స్ అకాడమీ వారు నాకు జీవిత సాఫల్య పురస్కారం అందిస్తున్న శుభ సందర్భంగా మీ ఇంటికి రావడం, మీతో కలిసి మళ్ళీ ఇంటర్వ్యూ చేయడం ఇది చాలా సంతోషంగా నాకు అనిపిస్తుంది.
Thank you.
ఈ సంవత్సరమే ఇప్పుడు ఈ రైటర్స్ అకాడమీ వాళ్ళు జీవిత సాఫల్య పురస్కారం, మళ్ళీ ఈ సంవత్సరమే గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి కందుకూరు పురస్కారం, అలాగే హైదరాబాదు ఆంధ్ర యూనివర్సిటీ కీర్తి పురస్కారం, ఇవన్నీ ఈ సంవత్సరమే నాకు వచ్చాయమ్మా.
So 2025.
<laughs> అన్నీ ఈ సంవత్సరమే. మిమ్మల్ని కలిసిన ముఖ్యంగా ఇవన్నీ రావడానికి కారణం మిమ్మల్ని కలిసిన తర్వాత మీ మీడియా ప్రోత్సాహం, నాకు పెద్దల దీవెనలు, మా అమ్మ నాన్న దీవెనలు, నా భర్త సహకారం, మా సంఘం అఖిల ప్రజా కళాకారుల సంఘంలో ఉన్న పెద్దవాళ్ళందరూ ఆశీర్వాదాలు, ఇలాగ ప్రజలు ఎప్పుడూ నన్ను ఇలాగే ఆదరిస్తూ నా అభివృద్ధికి తోడ్పడిన ప్రతి ఒక్కరికి అమ్మ, ప్రతి ఒక్కరికి నేను వాళ్ళకి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ ఎప్పుడు కూడా వాళ్ళ ఆశీర్వాదాలు, మీ మీడియా ఆశీర్వాదాలు నాకు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అమ్మో, మీ టాలెంట్. మీ నుంచి ఒక పద్యం.
అంటే పద్యం అంటే నేను ఇంతకుముందు హరిశ్చంద్ర, రాముడు, అర్జునుడు చాలా పాడున్నాను. ఈ మధ్య నేను కొత్తగా చింతామణి నాటకంలో భవానీ శంకర్ పాత్ర నేర్చుకుంటున్నాను. అంటే అందరికీ కొంచెం తెలియడం కోసం నేను కొంచెం అందులో ఒక పద్యం పాడుతాను.
ప్లీజ్ మా.
చింతామణి, ఎక్కడికి వెళ్ళినను, నేను ఎక్కడికి వెళ్ళినను అక్కడనే చుక్క ఎదురుగనప్పుడు నేను మాత్రం ఏమి చేయగలను? నాకు ఉన్నంత వరకు నీకు నేను ఏమైనా ఉపేక్ష చేసి తినా చింతామణి. తాతల నాటి క్షేత్రములెల్ల తెగనమ్మి, తాతల నాటి క్షేత్రములెల్ల తెగనమ్మి దోసిళ్ళతో తెచ్చి పోసినాను. తండ్రి కట్టిన ఇల్లు చింతామణి, తండ్రి కట్టిన ఇల్లు దాయాదులకు విక్రయించి వస్తువులు చేయించినాను. అత్తవారిచ్చిన అంటు మామిడి తోట నీవు కోరగా, నీవు కోరగా వ్రాసి ఇచ్చినాను. ఓ.
కులసతి మేని సొమ్ములు చింతమణి, కులసతి మేని సొమ్ములు పుస్తెతో గూడగొని వచ్చి నీ ఇంట కుప్పినాను. కులము వారెల్లా నా కులము వారెల్లా నీకిది కూడదు కూడదన్నా. భార్య నా భార్య నూతికి గోతికి పరుగులిడినా లెక్క సేయక నీ ఇంటి కుక్కవోలే కాచుకొని కాచుకొని ఇట్టులు నాను కలికినేను. ఆ ఆ ఆ ఆ కాచుకొని ఇట్టులు నాను కలికినేను.
బా, ఎక్సలెంట్. ఇంకా మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు అన్నట్టు ఉంటుంది అమ్మ గొంతు వింటే. మంగాదేవి గారు అంటే మరి దేవుడు ఇచ్చిన అద్భుతమైన గిఫ్ట్ ఏంటంటే ఆమె గొంతులో అమృతం పోసినట్టే. అప్పటి వరకు చాలా నార్మల్గా లో బేస్లో మాట్లాడతారు. అమ్మ ఒక పద్యం వినాలని ఉంది అంటే చాలు, ఇక సింహం గర్జించినట్టు ఆ రేంజ్లో ఉంటుంది ఆ వాయిస్. ఎక్కడ తగ్గాలి, ఎక్కడ మెయింటైన్ చేయాలి, ఆ ట్యూన్, ఎమోషన్స్, ఎక్స్ప్రెషన్స్ మెయిన్గా ఇన్ని ఒక వ్యక్తిలో, ఒక మనిషిలో, అది కూడా ఒక మహిళలో ఇన్ని అద్భుతాలు, ఇంత టాలెంట్ చూడటం అంటే మాటలు కాదు. నాకు నిజంగా ఇప్పటికీ కొన్ని వందల ఇంటర్వ్యూస్ చేసుంటాము, కానీ ఎప్పుడు నాకు స్పెషల్ గెస్ట్ మీరు. ఎందుకంటే ఆ చూడగానే అసలు నిజంగానే ఆ గిఫ్ట్ అనేది, ఆ ఆర్ట్ అనేది దేవుడు భగవంతుడు ఇచ్చాడు ఒక వ్యక్తికి అంటే, అందులో కూడా అసలు ఊరి పేరు కూడా తిరగడానికి, చెప్పడానికి కూడా ఎవరికి నోటెడ్ కానటువంటి విలేజ్ పేరు
నా పేరు కె మంగాదేవి. మాది పార్వతీపురం మన్యం జిల్లా బాలగొడబ అనే గ్రామం మాది.
ఊరు పేరు? బాలగూడబ.
బాలగొడబ అనే గ్రామం మాది. అయితే మళ్ళీ ఈ మధ్య మేడం గారు మీకు ఒక విషయం చెప్పాలి. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్న శ్రీదేవి డ్రామా కంపెనీకి వెళ్ళి వచ్చాను.
ఓ super great.
అది ఇంకా అసలు మాటల్లో చెప్పలేను అనమాట. ఆ ఆనందం, ఆ రోజు జరిగిన కార్యక్రమం చాలా బాగుందని ఎంతమంది ఫోన్లు చేశారో. ఆ శ్రీదేవి డ్రామా కంపెనీలో ఆ జరిగిన ప్రోగ్రాం కల్లా ఆ రోజు మీది చాలా బాగుందమ్మా, మీది చాలా బాగుంది, ఇలాంటి ఇలాంటి నాటకాలు పెట్టాలి ఒక ఎపిసోడు అని చాలామంది కామెంట్స్లో కానీ నాకు మామూలుగా ఫోన్ చేసి మాట్లాడడం కానీ చాలా బాగా జరిగింది ఆ రోజు.
Yes. So ఈ తరంకి కూడా తెలియాలి, అవన్నీ ఒక సంపద.
తెలియాలి. ఒక సంపద, మన పూర్వం నుంచి వచ్చిన ప్రాచీన కళలు కదమ్మ, ఇవన్నీ మనం కాపాడుకుంటూ రావాలి.
అవును.
ఇంకా నేటి యువత కూడా రావాలి, ఇవి నేర్చుకోవాలి. అయితే ఆ రోజు చాలా బాగా జరిగింది. ఆది గారు అయితే చాలా బాగా చెప్పారు, సపోర్ట్ చేసి.
ఇంద్రజ గారు ఏమన్నారు?
ఇంద్రజ మేడం గారు అయితే అసలు ఆవిడ ఎంత సంతోషపడి నన్ను వచ్చి కౌగులించుకొని, అంటే అందరం కళాకారులమే కానీ ఇలాంటి కళాకారులు ఉండడం అది రేరు.
రేరు లేరు.
మనకి ఈరోజు ఇక్కడ ఈ ప్రోగ్రాం ఈవిడొచ్చి చేయడం అన్నది మనము గ్రేటు అని ఆవిడ అదృష్టం అని అన్నారు. నిజంగా వాళ్ళందరినీ కలవడం నాకు చాలా చాలా అదృష్టం. నేను కూడా
అయితే నేను 100% చెప్పగలనమా, మిమ్మల్ని ఇమిటేట్ చేయాలి ఒక ప్రయత్నం కూడా ఎవరు చేయలేరు. సో ఇప్పటి వరకు ఆర్టిస్టులు అనేటప్పటికి మిమిక్రీ ఆర్టిస్టులు కూడా ఉన్నారు. ఎంత మంచి మంచి సెలబ్రిటీ వాయిస్ కూడా అచ్చు దింపేయగలుగుతారు. కానీ మిమ్మల్ని మీ టాలెంట్ ఇంకొకరికి కాపీ పేస్ట్ అవ్వదు, ఎందుకంటే అంత రేర్ మీరు.
ఆ రోజు ఇప్పటికీ నేను మర్చిపోలేను, ఇప్పటికీ మర్చిపోలేను. చాలా చాలా బాగా జరిగింది. అలాంటి అవకాశం నాకు రావడం అన్నది నా అదృష్టంగా భావిస్తున్నాను. మేడం గారు, ఇంద్రజ మేడం గారు అడిగారు ఏమనంటే, ఈవిడని ఎవరు తీసుకొచ్చారు ఈ షోకి అని. అప్పుడు ఆది గారు అన్నారు, అంటే ఆయన నాకు ఫోన్ చేసి 3 సంవత్సరాలు అయింది. నిజంగా అయితే వాస్తవంగా అయితే మొన్న అయితే నాకు ఆయన పిలవలేదు. ఆ డైరెక్టర్ గారు శేషు గారే నన్ను ఎంక్వైరీ చేసి మాతో మాట్లాడి, మీరే ఇచ్చారు, <chuckles> మీకే చేశారంట, మీరే నెంబర్ ఇచ్చారంట, మాట్లాడారు, రమ్మంటే నేను వెళ్ళాను.
మీ కాంటాక్ట్ ఇచ్చాం మేము.
చాలా సంతోషం ఇలాంటి అవకాశం రావడం అన్నది నిజంగా నాకు ఎంతో సంతోషం, చాలా అదృష్టం కూడా నేను భావిస్తున్నా.
అయితే ఒక ఆవేదన, మీకు నాకు కనెక్టింగ్ ఒక 3 years పైన అయిపోయింది కదా, ఒక 4 సంవత్సరాలు అవుతుంది అనుకుంటా. అప్పటి నుంచి ప్రతి ఆర్టిస్ట్ ఇలా ఒక పాట పాడిన వాళ్ళు, ఇలా ఒక డ్యాన్స్ వేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అట్లాంటి షోస్కి వెళ్ళగలుగుతున్నారు. కానీ ఇంత టాలెంట్ ఉన్న ఈమె నాకు అవకాశం ఎప్పుడు వస్తుందా అని ఆమె ఆవేదన. ఎందుకు అంటే ఇప్పటికే ఇంటర్వ్యూస్ ద్వారా అందరికీ పరిచయం చేసాం, అది ఒక ఎత్తు. కానీ నన్ను కూడా ఆ రేంజ్లో, నన్ను కూడా ఆ స్థాయిలో గుర్తిస్తారా లేదా, నేను ఆ కేటగిరీకి వెళ్ళగలుగుతానా లేదా అనే ఒక ఆవేదన మీలో ఉండేది.
అవును.
సో సెకండ్ ఇంటర్వ్యూ, థర్డ్ ఇంటర్వ్యూ కూడా మనం చేసినప్పుడు అమ్మ ఖచ్చితంగా మీరు వెళ్ళడానికి ఇంకా అవకాశం వచ్చేస్తుంది అనేటప్పటికీ ఒక్కసారిగా అక్కడి నుంచి కాల్ వచ్చినప్పటికీ కూడా మంగాదేవి గారు వాళ్ళ హస్బెండ్ చాలా హ్యాపీ అయిపోయారు.
అని మీరన్నారు.
ఎందుకు అంటే ఎవరెవరో వెళ్తున్నారు, ఏవేవో చేస్తున్నారు, అందరూ అవి వేయగలుగుతున్నారు, స్టెప్పులు వేయగలుగుతున్నారు, పాటలు పాడగలుగుతున్నారు. కానీ ఈ పద్య పారాయణాలు చదవడం అంటే అంత చిన్న విషయం కాదు. అందులో అమ్మ మంగాదేవి గారు కాటికాపరి వేషం కట్టారు అంటే, అర్జునుడు వేషం కట్టారంటే ఇంకా నెక్స్ట్ లెవెల్, ఇంకెవరైనా మంత్రముగ్ధులు అయిపోవాల్సిందే. అంతకు మించిన వర్డ్ ఏదైనా ఉన్నా కూడా మీరు వాడొచ్చు. అట్లాంటి టాలెంట్ అనమాట, ఒక గొప్ప టాలెంట్. ఆమె జీవితం గురించి, ఆ సక్సెస్ గురించి విన్నప్పుడు కూడా చిన్నప్పుడే తనకు ఆ ఇంట్రెస్ట్ వచ్చింది. ఆ స్కర్ట్ వేసుకొని స్కూల్కి వెళ్ళే రేంజ్ అప్పుడు కూడా నాన్న వెనకాతలు వెళ్తూ పాటలు నేర్చుకుంటే, ఆడపిల్లవి నువ్వేటి మీ నాన్న వెనకాతల అన్న మాటలు కూడా మనం ఆమె మన ఇంటర్వ్యూలో ఆమె ద్వారా విన్నాం. ఆ తర్వాత ఎంకరేజ్మెంట్ అనేది ప్రతి మహిళకి చాలా ఇంపార్టెంట్. ఎంత టాలెంట్ ఎవరికి ఉన్నిచ్చినా దాన్ని కొనసాగింపు జరగాలి, ఇంకా ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఆ డెవలప్మెంట్ వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఒక ప్రోత్సాహం చాలా అవసరం. అది కూడా ఒక నాన్న లెక్క ప్రోత్సహించే హస్బెండ్. సో ఏం చెప్తారు మీ వారి గురించి?
అవునమ్మా, నిజం. నాకు మా నాన్న తర్వాత నాన్నని చెప్పాను. శ్రీదేవి డ్రామా కంపెనీలో కూడా అదే చెప్పాను.
అవును.
అది నిజంగా అది అది నిత్యము, అది సత్యం గూడా. అది నిత్యం. ఆయన లేకపోతే మరి ఇంక నేను లేను.
అవును.
ఆయన తోడుంటేనే.
చక్కగా క్యారెక్టర్కి తగ్గట్టుగా మీసాలు రెడీ చేస్తారు, బొట్టు పెడతారు, అన్నీ
<chuckles> ఆ! మేకప్ <chuckles> అన్నీ. <chuckles>
బాగా చాలా బాగా అనిపిస్తుంది మిమ్మల్ని ఇద్దరిని చూసినప్పుడు కూడా.
నాకే కాదమ్మా, నాకే కాదు. భర్తగా నాకు సహాయ సహకారాలు గాని, నా ప్రోత్సాహానికి గాని ఆయనే కారణం గాని, నా కుటుంబాన్ని తన కుటుంబంగా భావిస్తూ వాళ్ళ బాధ్యతలు, మా అన్నయ్య పిల్లల బాధ్యతలు అన్నీ ఆయనే పడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఆయనే చూసుకుంటున్నారు.
హ్మ్.
నిజంగా ఆయన దొరకడం నా జీవితంలో అదొక అదృష్టం.
హ్మ్.
ఇంకా అది ఆ భగవంతుడిచ్చిన నాకది వరం. ఇంకా సరస్వతీదేవి ఎలాగో ఈ వరం ఇచ్చింది గానీ, ఇవన్నీ చూసుకోవడానికి నాకు భగవంతుడు ఆయన్ని నాకు వరంగా పంపించాడు.
అవును. హ్మ్.
అది మాత్రం నిజంగా నేనది ఆ భగవంతుడికి ఎప్పుడు నేను మనసులో ఎప్పుడూ ప్రార్థిస్తాను. ఇలాంటి మంచి భర్తనిచ్చావు నాకు. నాకిన్ని చూసుకునే భర్తనిచ్చావు తండ్రి చాలని.
సో ఈ సక్సెస్ని నాన్నగారు కొంతైనా చూసుంటే, ఆ అవకాశం ఉంటే బాగుండు అని అనిపిస్తుందా మీకు?
నాన్నగారు కొంతవరకు చూసారు.
హ్మ్.
కొంతవరకు చూసారు.
సో ఇప్పుడు అవార్డులు అందుకోవటం.
ఇంకా ఇవన్నీ ఉంటే ఇంకా ఎంతో సంతోషించేవాళ్ళు.
హ్మ్.
మరి ఇంకా అవకాశం లేదు. కానీ ఆయన ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉంటాయి నాకు.
హ్మ్.
ఆయన ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉంటాయి. నేను అనుకునేటట్టు మీరు అడిగారు ఒకసారి, రఘు కుంచె గారు ఫోను చేశారన్నారు కదమ్మా అన్నారు. ఆయన కూడా ఫోన్ పాట పాడించారు.
బా ఎంకరేజ్ చేస్తున్నారు.
చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు.
హ్మ్. అవును. ఆ ఫేమస్ తెలుసు కదా సాంగు?
<chuckles> ఆ!
2 లైన్స్.
ఆ! గేదెల రాజు కాకినాడ తాలూకా. ఆ మూవీలో నాకు రఘు కుంచె గారు పాడడానికి అవకాశం ఇచ్చారు. ఆయనకి కూడా నేనెప్పుడూ రుణపడి ఉంటాను. ఈ సినిమా ఫీల్డ్‌లో పాడడం అన్నది, అవకాశం రావడం అన్నది చాలా కష్టం.
హ్మ్.
నాకు అది వచ్చింది. పౌరాణిక ఆర్టిస్టులను గుర్తించి ఇలాంటి మారుమూల ప్రాంతాల్లో ఇలాంటి కళాకారులను ఎంతోమందికి ఆయన ఎలాంటి అవకాశాలు కల్పిస్తున్నారు.
అవును.
ఆయనకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.
రఘు సార్, మా నుంచి కూడా మీకు బిగ్ thanks. ఎందుకంటే మేము కూడా కంటిన్యూగా ఇంటర్వ్యూస్ నుంచి కొత్త కొత్త ఆర్టిస్టులను తీసుకొచ్చినప్పుడు మీరు కూడా వెంటనే వాళ్ళకి సినిమాల్లో అవకాశం ఇవ్వడం అనేది మీకు బిగ్ అచీవ్మెంట్ కదమ్మా.
అవును. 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 ఆ పాట గేదెల రాజు కాకినాడ తాలూకా సినిమాలో పాట. నిన్ను తిట్టినోడి నాలు కూడిపోను, నేను కొట్టినోడు కాళ్ళిరిగిపోను, నేను మొత్తినోడి చేతులిరిగిపోను, నేను తాకినోడి తల పగిలిపోను, ఎట్టెళ్ళిపోనావో రాజో, ఒక్కసారి కంట పడవరాజో, నా చేతి కాపి తాగిపోవరాజో, ఒక తీపి మాట చెప్పిపోవరాజో, రాజో మా రాజా, రాజో మా రాజా.
కొత్తగా అనిపించిందా? అంటే ట్యూన్ మారింది మీరు పాడిన పాటలకి ఈ పాటకి.
ఆ ట్యూన్ చాలా అది దానికి దీనికి చాలా డిఫరెంట్ మేడం గారు. చాలా బాగుంది పాట. అమ్మ కొంతమంది అడిగారు, అమ్మ ఎవరైనా మంచి పాటతో స్టార్ట్ చేస్తారు కానీ మీరు తిట్లతో స్టార్ట్ చేశారేంటి?
అవును, ట్రెండ్ సెట్ చేస్తారు రఘు కుంచి గారు.
<laughs> అంటే ఆహ్, ఆహ్, ఏదో ఒకటి ఇది అవకాశం రావడమే చాలా గొప్పది. తిట్లు, ఇంకేవో శాపనార్థాలు ఏదో ఒకటి ఆ సినిమాలో పాడడం చాలా అవకాశం నాకొచ్చింది. అదే చాలు అని చాలామందికి చెప్పాను. అయితే చాలా బావుందమ్మా అన్నారు.
Yes ma'am.
విన్న వాళ్ళందరూ కూడా చాలా బావుందన్నారు.
Yes. So ఇప్పుడు ఈరోజు అవార్డ్స్ తీసుకుంటున్న వాళ్ళలో అతి చిన్న వయసు మీదే.
అవును.
ఎందుకంటే 80s 80 75 అబవ్ ఉన్నవాళ్ళు.
అవునమ్మా. అవును. హ్మ్. హ్మ్.
ఆ కేటగిరీలోనికి మీరు వెళ్ళారు అంటే ఏమనిపించింది మీకు ఇప్పుడు?
నిజంగా అది గూడా ఒక అదృష్టం నాకు. ఇంతమంది పెద్దవాళ్ళలో నన్ను గుర్తించి నాకు అవార్డ్ ఇవ్వడం అన్నది నిజంగా వాళ్ళ దృష్టిలో మరి ఏమో అమ్మ నీ అయితే వాళ్ళు ఫోను చేసేటప్పుడు అన్నారు. ఏంటంటే "నీ వయసు చిన్నదే అవ్వచ్చు గానీ, నీలో ఉన్న ప్రతిభ మాకు తెలుసు. నీలో ఉన్న టాలెంట్ మాకు తెలుసమ్మా. అందుకు నీకు ఈ అవార్డ్ ఇస్తున్నాము. నీకు లైఫ్ టైమ్ అచీవ్‌మెంట్ అవార్డ్ ఇస్తున్నాము.
రమణమూర్తి గారు.
రమణమూర్తి గారు మీకు ఇస్తున్నారు" అని చెప్పారు. చాలా సంతోషం సార్. చాలా సంతోషం. నన్ను అంత బాగా గుర్తించినందుకు మీకు అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు. తప్పకుండా వస్తానని చెప్పాను. ఈరోజు వచ్చాను.
ఎస్. శ్రీదేవి డ్రామా కంపెనీకి వెళ్ళిన తర్వాత ఆ సెట్లోనికి వెళ్ళినప్పుడు మీకు ఏమనిపించింది మా? బాలగుడబ అనే ఒక చిన్న విలేజ్ మేము వచ్చాం. కారు కూడా నేరుగా ఇంటి దగ్గరికి రాదు, అక్కడ ఎక్కడో పెట్టి నడుచుకుంటూ వస్తే కానీ.
అవును.
ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే ఇక బస్సు ట్రాన్స్పోర్ట్ ఎలా ఉంటుంది వాళ్ళ ఊరికి అన్నది కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ వాళ్ళకి టాలెంట్ ఉన్నా కూడా విరివిగా వేరే షోస్కి వాళ్ళని ఎవరైనా ఎంకరేజ్ చేద్దామన్నా కూడా అంత ఫ్రీక్వెంట్గా వెళ్ళే పరిస్థితులు ఉండలేని దగ్గర నుంచి అంత భారీ సెటిల్‌లోనికి వెళ్ళినప్పుడు మీకేమనిపించింది?
చాలా బాగా అనిపించిందసలు. ఆ సెట్ చూసేసరికి, అందులోకి వెళ్ళేసరికి అదొక ఇది.
హ్మ్.
ఆ ఫీలింగే వేరు. ఆ సంతోషం వేరు.
హ్మ్.
ఆ కెమెరాలు అవన్నీ చూసేసరికి అబ్బా! నేను అనుకున్నది వచ్చాను. నాకు ఎంత అసలు మరి మాటల్లో చెప్పలేము ఆ ఆనందం.
హ్మ్.
ఆ స్టేజ్ మీదకి వెళ్ళేసరికి అదొక ఇది వచ్చేస్తది మేడం గారు. చాలా చాలా బావుంది.
సో, మీ డ్రీమ్ అనిపించిందప్పుడు.
ఆ డ్రీము, నా డ్రీము కల తీరిపోయింది. ఈటీవీలో కనిపించాలి, కనిపించాను. ఆది గారికి నిజంగా ఆది గారైతే చాలా బాగా చెప్పారు నా గురించి. ఆది గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఆది గారు ఇలాగే మాలాంటి కళాకారులందరినీ కూడా మీరు ఎంకరేజ్ చేస్తూ మంచి అవకాశాలు ఇవ్వండి.
హ్మ్.
ఇంకొకసారి నాకు మళ్ళీ అవకాశం ఉంటే నాకు ఇప్పించండి. మళ్ళీ ఒకసారి వస్తాను. అందరూ మీ అందరి ముందు.
ముందేమో ఒకసారి షోకొచ్చినప్పుడు టెన్షన్‌లో ఉన్నారు. అమ్మో! ఇక్కడికి నేనొచ్చానా అని. ఇప్పుడు కొంచెం కాన్ఫిడెన్స్ పెరిగింది కాబట్టి ఇంకొకసారి పెర్ఫార్మన్స్ చక్కగా హ్మ్.
ఆ! చేద్దామని. చాలా బావుంది అసలు.
హ్మ్.
ఆ లోనకెళ్ళేసరికి ఆ ఇదే ఫీలింగే వేరు అసలు.
మీరు ఎప్పటినుంచో పాడుతున్నారు. ఈ ఫీల్డ్‌లో నాన్నగారు నేర్పించిన తర్వాత కూడా కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ ఇవ్వడానికి వెళ్ళున్నారు. బట్ అప్పుడు వేరు, ఇప్పుడు వేరు అన్నట్టుంది. బిఫోర్, ఆఫ్టర్ లాగా మీ లైఫ్‌లో మిరాకిల్ చేంజెస్ వచ్చేసాయి. ఫ్లైట్‌లెక్కారు వేరే దేశాలకు వెళ్ళటానికి. ఏమనిపించింది? ఇవన్నీ కూడా అంటే మనం మన కెపాసిటీ ఉందనుకోండి, ఇప్పుడు కాకపోయినా ఇంకొకసారైనా మనం వెళ్ళగలుగుతాం ఆ ప్రాంతానికి అని ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది. అసలు మనకు ఆ రేంజ్ కూడా కాదు. అవి మన ఊహల్లోకి ఊహించుకోవడానికి కూడా కష్టమైనవి. మనకి దేవుడు అంత చేరువ చేసినప్పుడు ఏమనిపిస్తోంది?
నేను అమెరికా వెళ్ళడం అన్నది అసలు నేనెళ్తానని నా జీవితంలోనే అనుకోలేదు. ఇలాంటి గొప్ప గొప్ప అవకాశాలు నాకు వస్తున్నాయంటే ఆ కళామ తల్లి దయ, కళామ తల్లి ఇచ్చిన వరం నాకు. అందరిలో లేని స్పెషాలిటీ ఆ కళామ తల్లి నాకిచ్చింది. నేను దాన్ని నిలబెట్టుకొని ఎవరమైనా అమ్మ సక్సెస్ వచ్చేటప్పుడు దాన్ని క్రమశిక్షణ, దాని ఒక ఒక డెడికేషను, ఒక పద్ధతిగా వెళ్ళడం.
క్రమశిక్షణ. డెడికేషన్. అవును.
ఇంకా అంటే ఇంక ఇవన్నీ వస్తున్నాయంటే ఇంకా ఇంకా మనం చాలా ఒదిగుండాలి. ఇంకా ఇంకా ఎదిగే కొద్దీ ఒదిగుండాలంటారు కదా! మన వినయం, మన విధేయతలు, మన మంచితనమే మనకి ఇంకా ఇంకా పెద్ద స్థాయికి తీసుకెళ్తది.
హ్మ్.
మనకేదో ఇంతొచ్చిందని గర్వం ఏది ఇలాంటివి ఉండకూడదు. ఇప్పటివరకైతే నాకు అలాంటివి ఏమీ లేవు. నీకు ఇంకా రాకూడదు, నాకు కూడా అలాంటివి నాకు రాకూడదు. నేను అదే కోరుకుంటున్నాను. ఇంకా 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 నాకు బాధ్యతలు పెరిగిపోతున్నాయమ్మ. ఇంకా నాకు ఇంకా బాగా ఇంకా నేర్చుకోవాలి, ఇంకా డెవలప్ చేయాలి.
హ్మ్.
ఇప్పుడు ఇలాంటి అవార్డులు, ఇలాంటి పురస్కారాలు వచ్చినప్పుడు ఇంకా బాధ్యత పెరిగి ఇంకా ఇంకా నేను బాగా చేయాలి. ఇంకా చేయాలి. ఇంకా బాధ్యత పెరిగిపోద్ది దీనివల్ల ఇంకా.
అవును.
ఇంకా అమ్మో! ఇంకేం తప్పు చేస్తున్నానేమో.
సో, ఇంకా మీ అవర్స్ ఇంకా మీరు ఏంటంటే ఏజ్ పెరిగే కొద్దీ కూడా కొన్ని ఇష్యూస్ వస్తాయి.
ఆ!
కానీ వాటన్నిటిని అధిగమిస్తూ ఇంకా మీ మీద ప్రజల్లో ఉన్నటువంటి ఎక్స్‌పెక్టేషన్స్‌ని రీచ్ అవ్వడానికి నిత్య విద్యార్థినిగానే మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు కదా!
అవునమ్మా. అవును. నిత్యము, నిత్యము ఇంకా ఇప్పటికి నేను నేర్చుకుంటూనే ఉంటాను.
హ్మ్.
పెద్ద పెద్ద వాళ్ళు సలహాలు తీసుకుంటూనే ఉంటాను.
హ్మ్. హ్మ్.
ఇంకా మనకి ఏమొచ్చమ్మా ఇంక ఇంక ఇందులో ఎంతో దీనికి అంతు లేదు.
హ్మ్.
ఎంతైనా మనం నేర్చుకోవాలి, నేర్చుకోవాలి.
ఇప్పటి వరకు మీరు నేర్చుకున్న పద్యాల సంఖ్య?
పద్యాల సంఖ్య అంటే ఇప్పుడు 'వారణాసి', 'కాటిసీను', 'రాముడు', 'అర్జునుడు', ఇవన్నీ అంటే ఎక్కడమ్మా?
హ్మ్. ఇవన్నీ క్యారెక్టర్స్.
ఆ!
ఒక్కొక్క క్యారెక్టర్‌కి, ఒక్కొక్క సీన్‌కి మళ్ళీ ఎన్నో ఉంటాయి పద్యాలు.
ఆ! చాలా ఉంటాయి.
హ్మ్.
ఉంటాయి.
హ్మ్.
గయోపాఖ్యానం ఓన్లీ ఒక వారు సీనయితే 14, 16 దగ్గర ఉంటాయి.
హ్మ్.
ఇంకా పూర్తిగా అనాలంటే.
హ్మ్.
రాముడివి ఇంచుమించు అంతే ఉంటాయి.
హ్మ్.
వారణాసి కాటి సీనయితే దగ్గర 50 పద్యాలు ఇలాగుంటాయమ్మ డైలాగులు కాకుండా.
హ్మ్.
ఇవన్నీ చాలా పద్యాలు.
ఇవన్నీ కంఠస్థ అసలు రాగం.
చాలా కష్టమైనవి, చాలా కష్టమైనవి.
హ్మ్.
అస్సలు నోరు తిరగదు.
హ్మ్.
ఇవన్నీ సంస్కృతముతో కూడుకున్నవి చాలా కష్టమైనవి.
హ్మ్. అలా అని దీనికంటూ నేర్చుకున్నారా అనే డౌట్ కూడా జనాలకుంటుంది.
అర్జునుడు డైలాగులు గాని. నేను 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 10థ్ చదువుకున్నాను మేడం గారు.
ఎడ్యుకేషన్ ఎంతమ్మా మీది? హ్మ్.
అస్సలు నేనే కోర్సు తీసుకోలేదు, ఏమీ లేదు.
హ్మ్.
పెద్ద పెద్ద వాళ్ళు యడ్ల గోపాలరావు గారు లాంటోళ్ళు, మా బాబాయ్ గారు మువ్వల వెంకటరమణ గారు లాంటి వాళ్ళు, మరి రౌతు వాసుదేవరావు గారు, మా సంఘంలో వీళ్ళందరూ చాలా పెద్ద లెజెండ్స్ అమ్మ వీళ్ళందరూ.
హ్మ్.
వీళ్ళందరూ కూడా వెంకటరమణ గారంటే మువ్వల వెంకటరమణ గారు ఇప్పుడు సీనియర్ స్టీల్ ప్లాంట్‌లో స్టీల్ మేనేజర్, సీనియర్ మేనేజర్ ఆయన.
హ్మ్. హ్మ్.
ఈ పద్యాలు ప్రతి ఒక్క పద్యాన్ని ప్రతి పదార్థము, ఇప్పుడు సత్యహరిశ్చంద్ర నాటకాన్ని ప్రతి పదార్థము ఆయన ప్రతి ఒక్క అక్షరం గాని, దాని అర్థము, భావం ప్రతి ఒక్కటి ఆయనకి తెలుసు.
హ్మ్.
ఇలాంటివి ఏమైనా డౌట్స్ వస్తే బాబాయ్ గారికి అడుగుతాను.
హ్మ్.
రౌతు వాసుదేవరావు గారని ఆయన సోషల్ నాటకాలు చాలా పెద్ద రచయిత, డైరెక్టరు.
హ్మ్.
ఆయన మా మా సంఘంలో ఉన్న అలాంటి వాళ్ళు అందరూ చాలా పెద్ద పెద్ద వ్యక్తులమ్మ.
హ్మ్.
నాకు నాకు ఏవైనా డౌట్‌లొచ్చినా యాక్టింగ్ విషయం డైలాగ్ చెప్పేటప్పుడు గానీ, ఏదైనా తప్పులు గానీ, అన్నీ వీళ్ళందరూ మంచి మంచి గురువులు ఇచ్చాడు నాకు భగవంతుడు.
హ్మ్. హ్మ్.
నేను వాళ్ళ సలహాలు తీసుకుంటా. నేను ఏ కోర్సు చేయలేదమ్మా.
అవును. నాకు తెలుసు అవన్నీ.
అలాగలాగా కొంచెం నేను చేయలేదు.
<chuckles>
కొంచెం కొంచెం విని చూసి, ఆహా! ఒకసారి చెప్పారంటే ఇలా చెయ్యాలి, ఇలా చెయ్యాలి అని కొంచెం ఆ జ్ఞాపక శక్తి కొంచెం ఆ తల్లి ఇచ్చింది ఏదైనా చెప్తే.
హ్మ్. యెస్. ఇప్పుడు జానపదాలకి, పౌరాణికానికి వస్తున్న ఆదరణ. అంటే మళ్ళీ జనాలేదో మిస్ అవుతున్నాం. మళ్ళీ మనం అవన్నీ తీసుకోవాలి అనే ఉద్దేశం పెరుగుతోంది. సో, మళ్ళీ పూర్వ వైభవం వస్తుందని అనుకోవాలి.
ఆ!
ఎందుకంటే ఈరోజు మనం చాలా షోస్ చూస్తే వెస్టర్న్ వాటికన్నా జానపదానికి బాగా కనెక్ట్ అవుతున్నారు జనాలు.
ఆ! అవును. అవునమ్మా.
సో, ఒకప్పుడు మనకి వీధిలో ఈరోజు అమ్మవారి పండుగ సందర్భంగా పలానా మంగాదేవో, పలానా అసరయ్యో కార్యక్రమాలుంటాయి అనగానే ఆ చైర్లు, కుర్చీలు పట్టుకొనో, చాపలు పట్టుకొని పరిగెట్టి అక్కడ కూర్చునేవారు స్టేజ్ ముందు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, సో, ఈవెన్ మనకి తెలుగు అసోసియేషన్ విదేశాల్లో ఉన్న తెలుగు అసోసియేషన్‌లు కూడా మన తెలుగు ప్రాంతాల్లో, మన ఉత్తరాంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇట్లాంటి ఏజెన్సీ ప్రాంతాల్లో కావచ్చు, ఇలా ఉన్నటువంటి పల్లె పదాలను, పల్లె ఆర్టిస్ట్‌లను, మరీ ముఖ్యంగా జానపదాలు, పౌరాణికాలు ఈ ఆర్టిస్ట్‌లందరినీ కూడా ఒక ఆణిముత్యాలందరినీ ఒక చోటకు చేర్చి, మళ్ళీ ఏదో కనెక్టింగ్ ఇవ్వాలి అనుకుంటున్నారు ఈ జనరేషన్‌కి. సో, ఇలా ఉన్నప్పుడు మీకేమనిపిస్తుంది? మీరు అది చూసారు, ఇప్పుడు ఇది చూస్తున్నారు. సో, అమెరికా లాంటి దేశంకి వెళ్ళి అక్కడ కూడా మీరు చూసారు. చాలా పాష్‌గా అరేంజ్‌మెంట్స్.
ఇంతకుముందు వీధుల్లో వేసే నాటకాలు ఇలా అని ఇప్పుడు నేను చెప్పినట్టు అనౌన్స్‌మెంట్ చేస్తే మన మంగాదేవి గారి ప్రోగ్రామ్ ఉంది సాయంత్రం అంటే ఇలా చేపలు పట్టుకొని, కుర్చీలు పట్టుకొని వచ్చి కూర్చొని. ఈ రెండిటికి ఇప్పుడు మీకేమనిపిస్తోందండి?
నిజంగా బాధనిపిస్తుందమ్మా. ఇప్పుడు లక్షలు లక్షలు పెట్టి అంటే రూ. 1,00,000 మినిమము పెట్టాలంటే ప్రోగ్రాము.
హ్మ్.
రూ. 1,00,000 పెట్టి ప్రోగ్రామ్ పెడితే అక్కడ జనం లేకపోతే చాలా బాధనిపిస్తది. కమిటీ వాళ్ళకి గూడా అమ్మ ఏంటమ్మా ఇంత ఖర్చు పెడతన్నాం గానీ జనం లేరమ్మా అని అనే ఒక్కోసారి వాళ్ళు బాధపడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము గూడా బాధపడతాము. కానీ మళ్ళీ మళ్ళీ అవొస్తాయమ్మా.
హ్మ్.
కొన్ని రోజులు ఇవి కొంచెం ఉంటాయి.
హ్మ్.
ఇది తప్పని కాదు. అంటే ప్రజలు అంటే ఇప్పుడు ఈ సెల్లలు రావడం, సినిమా ప్రభావం, సీరియల్సు అంటే ఇవి తప్పని కాదు గానీ, బాగా దీనికి ఒక మనం బయటికెళ్ళి చూడవలసిన ఇదేంటిలే, ఒకప్పుడు ఇంకేవి ఉండేవి కాదు.
హ్మ్. హ్మ్.
ఇవే ప్రోగ్రామ్స్ ఒక్కటే అవకాశం ఉండేది చూడడానికి.
అవును.
ఇప్పుడు ప్రతి ఒక్క ఇంట్లో ఫెసిలిటీసు, సినిమాలు, సెల్లలు, టీవీలు అన్నీ గూడా వచ్చేయడం వల్ల కొంచెం దీనికి ఆదరణ తగ్గింది.
అవును. హ్మ్.
మళ్ళీ వస్తదమ్మా. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు శిక్షణ కూడా ఇస్తున్నారు పిల్లలకి, చిన్న పిల్లలకి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పద్య పౌరాణిక అయ్యో! పద్యాలు మొత్తం చిన్న పిల్లలు నేర్చుకుంటాండ్రమ్మ.
హ్మ్.
కొత్తగా మళ్ళీ ఇప్పుడు ఈ మధ్య నేను చూస్తున్నాను. మళ్ళీ చిన్న చిన్న పిల్లలందరూ కూడా నేర్చుకుంటాండ్రు.
అవును. హ్మ్.
అందరూ అలాగే ఇంకా అది నేర్చుకుంటారు. ఇంకా అది మళ్ళీ పూర్వ వైభవం వస్తదమ్మా.
యెస్. సూపర్.
తప్పనిసరిగా వస్తది.
సో, ఫైనల్‌గా మీరు మీ లైఫ్‌లో ఇంత సక్సెస్ ఇవన్నీ చూస్తా వచ్చారు. మాకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తోంది. నెక్స్ట్ ఇంకేమైనా చిన్న చిన్న కోరికలు ఉండిపోయాయా?
చిన్న చిన్న కోరికలంటే అదేమ్మా, ఇంకా బాధ్యత నాకింకా పెరిగింది. ఇంకా నేను నేర్చుకోవాలి.
హ్మ్.
ఇంకా బాగా కష్టపడాలి.
హ్మ్. హ్మ్.
ఇంకా మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలి.
హ్మ్.
ఈ కళామ తల్లికి ఇంకా సేవ చేయాలి.
Yes.
అంతేనమ్మా. <chuckles>
So, wish you all the very best మా. ఎందుకంటే పదే పదే మేము ఎందుకు చెప్తామంటే, మనస్ఫూర్తిగా ఇప్పుడు నేను మాట్లాడుతూ నేను ఒక్కదాన్ని చెప్పట్లే. మా ఛానల్‌లో మీ ఇంటర్వ్యూ చూస్తున్న వాళ్ళందరి విషెస్ కలిపి మీకు చెప్పేస్తున్నాను. సో, ఇంకా ఇంకా మీరేదైతే ఇంకా నా మీద రెస్పాన్సిబిలిటీస్ బాధ్యతలు పెరుగుతున్నాయి. నా మీద చాలా ఎక్స్‌పెక్టేషన్స్. ఒకప్పుడు మంగాదేవి అంటే పార్వతీపురం వరకు కనెక్టింగ్. ఇప్పుడు అలా కాదు. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడెక్కడికో ఇంటర్వ్యూస్ వెళ్ళిపోయాయి. ఎవరెవరో ఆఖరికి అమెరికాలో, సింగపూర్‌లో, మలేషియాలో ఉన్న వాళ్ళు కూడా ఇంటర్వ్యూలు చూసి మళ్ళీ తిరిగి మాకే షేర్ కొట్టడం. అంటే అక్కడికి అంతలా విస్తరించింది మీ టాలెంట్ అనేది.
అవునమ్మా.
నిజంగా ఆవిడెవరు? ఆవిడ కాంటాక్ట్ ఇవ్వండి. చూడ్డానికి అలా ఉన్నారు. మీరు మైక్ పెట్టేటప్పటికి ఆవిడ పాటలేంటి? ఆవిడ గొంతేంటి? అసలు అత్యద్భుతమైన ఆర్టిస్ట్. ఇంకా చెప్పాలి అంటే కొన్ని మాటలు సరిపోవు. ఇది ముఖస్తుతి కాదు గానీ, ఆవిడనేదో పొగడాలని కాదు గానీ, ఇప్పటి వరకు మనం కొన్ని వందల మంది ఆర్టిస్టులను చూసాం. కానీ ఒకరిలో ఉన్నటువంటి క్వాలిటీ ఇంకొకరిలో కూడా ఇంచుమించుగా కనిపించొచ్చు. బట్ ఒక మహిళ అయ్యుండి తన గొంతు ఆ మగ గొంతుకును తీస్తూ పద్యాలు పౌరాణికకు సంబంధించినటువంటి పాత్రల్లో ఒదిగిపోతూ ఆమె పద్యాలు ఆలపిస్తున్నటువంటి తీరు ఇప్పటికీ కూడా డెడికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక ప్రోగ్రామ్ ఉంది అంటే ఆమె టైమింగ్ కావచ్చు, లేకపోతే ఆ క్రమశిక్షణ కావచ్చు, మనుషులతో ఆ ట్రీట్ చేసే ఎన్ని ఫోన్ కాల్స్ వచ్చినా కూడా ఆమె ప్రేమ ఎప్పుడూ ఒకేలా ఉంటుంది. సో, ఇలాంటి ఆర్టిస్టులను తప్పకుండా మనం అందరం కూడా ఎంకరేజ్ చేయాలి. ఇప్పుడు మంగాదేవి గారు చెప్పినట్టు ఈ జనరేషన్‌కి కూడా ఇప్పుడు కోర్సులు పెరుగుతున్నాయి, నేర్పిస్తున్నారు. అంటే ఇలాంటి వాళ్ళు వాళ్ళకి ఆదర్శం కావాలి. ఎందుకంటే ఒక స్కిల్లే కాదు, వాళ్ళలో ఉన్న గుడ్ క్వాలిటీస్ని కూడా కమింగ్ జనరేషన్కి మనం ఇచ్చినప్పుడే ఈ కళని మనం ప్రొటెక్ట్ చేసుకోగలుగుతాం. ఎంకరేజ్ చేయాల్సినటువంటి అవసరం కూడా చాలానే ఉంది. సో ముందస్తుగానే మీకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు కూడా చెప్పేస్తున్నామ్మా.
అమ్మ, మీకు కూడా సేమ్ టు you. అందరికీ కూడా iDream ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే క్రిస్మస్ శుభాకాంక్షలు కూడా, భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
ఫైనల్ గా మీ అభిమానులందరికీ ఏం చెప్పేస్తారు ఒక లైన్ లో?
నా అభిమానులందరూ కూడా మీ ఆశీర్వాదాలు, మీ చల్లని దీవెనలు నాకు అందిస్తే చాలు, అంతే చాలు.
Thank you మా, thank you.
Thank you అండి, thank you.
నమస్తే.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.